శనగపప్పులో ప్రోటీన్ ఉంటుంది. శనగపప్పుతో కర్రీయే కాకుండా. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొబ్బరి శనగపప్పుతో fried rice తయారు చేస్తున్నాను. ఎంతో టేస్టీ హెల్తీ అయిన ఈ రెసిపీని తయారు చేస్తున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చి శనగపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక అర్ధగంట ముందు ఒక రెండు స్పూన్ల శనగపప్పు నీళ్ళలో నానబెట్టి తర్వాత నీళ్ళు తీసివేసి ఈ రైస్ ఇందులో వేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈరోజు నేను ఒకరికి తయారు చేస్తున్నాను. శనగపప్పు ఈ స్పూన్తో రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. ఒక టమాటో సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఈ శనగపప్పుతో ఎన్నో రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. మనం రైస్ ఇంట్లో తయారు చేసుకున్నప్పుడు మిగులుతూ ఉంటుంది కదా, ఆ రైస్ని కూడా ఉపయోగించుకోవచ్చు. నేను ఇందులో ముప్పావు కప్పు వేస్తున్నాను. రైస్ మిగిలితే పడవేయకుండా చక్కగా ఇలా ఫ్రైడ్ రైస్ కూడా తయారు చేసుకుని తినవచ్చు. కర్రీలు తిని తిని ఒక్కసారి బోర్ కొడుతూ ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఇలా తయారు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. అర స్పూను సాల్ట్ వేసాను. ఈ స్పూన్తో రెండు స్పూన్ల కొబ్బరి తురుముకొని వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిసేపు కుక్ అయ్యాక మొత్తం ఫ్రై చేసుకున్నాక రెండు నిమిషాలు లిడ్ వేసి కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్ట్ ఉంటుందండి. అవసరం అనుకుంటే గరం మసాలా కూడా కొంచెం వేసుకోవచ్చు. చూడండి, ఇలా సర్వ్ చేసుకోవచ్చు. ఈ శనగపప్పుతో శనగపప్పు, టమాటో, కాలీఫ్లవర్ ఈ మూడింటితో curry తయారు చేసుకుంటే నాన్ వెజ్ కన్నా ఎక్కువ టేస్టీ రెసిపీ తయారవుతుంది.